కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ పరిధిలోని ఆధ్వర్యంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ జాతీయ ఓటర్ల దినోత్సవం రెండు వేల పదకొండు నుండి ప్రతి ఏటా జనవరి ఇరవై ఐదవ తేదీ నాడు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున భారత ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇదే రోజున జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నట్లు ఆర్డీఓ మన్నే ప్రభాకర్ తెలిపారు. భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్లందరూ తమ ఓటు హక్కును వినియోగించేలా ప్రోత్సహించడమే దీని ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఓటు హక్కుపై, ప్రజాస్వామ్య వ్యవస్థపై అవగాహన కల్పించేందుకు ఏటా జనవరి ఇరవై ఐదవ తేదీ నాడు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఎల్లారెడ్డి అంబేద్కర్ చౌరస్తా నుండి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించి గాంధీ చౌక్లో మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో Yellareddy division D S P Srinivas, municipal commissioner Jeevan, M E O Venkatesham, M R O Mahender Kumar, degree college principal Praveen కుమార్లతో పాటు స్కూల్స్, కాలేజీల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఓటు తరతరాల గతిని, ఓటు తరతరాల గతిని, ఓటు తరతరాల గతిని. ప్రజాస్వామ్యానికి పునాది.
ఓటర్ల ప్రతిజ్ఞ.
భారతదేశ పౌరుల ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబడతామని మతం, జాతి.
ఓటర్ల దినోత్సవం సందర్భంగా, నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో అన్ని మండలాల నుంచి దాదాపుగా మా ఎంఈఓ గారు, తహసీల్దార్ గారు అందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. మరి ఓటర్ల దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి, ప్రతి బాలుడు కానీ బాలిక కానీ వాళ్ళు ఓటరుగా నమోదు చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు భావి భారత ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి వారికి ఓటు హక్కు అనేది చాలా వజ్రాయుధం లాంటిది. కాబట్టి ఈ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ముందు ముందు కూడా ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. మరి రేపు ఎనిమిదో తారీఖు, ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున ఫైనల్ పబ్లికేషన్ ఉంది, రోల్ పబ్లికేషన్ ఉంది. దానికి లో భాగంగా ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ తరఫున, ఆర్ఓ తరఫున, మా రెవెన్యూ ఓ, శాఖ పక్షాన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.